ఉన్న వారికి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి ఆయన దూత అనుక్షణము తన కుడి పక్కన ఉండి కావులుగా ఉంటుందట. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావేమో ఇక్కడి నుంచి మన అమ్మగారి ఇంటికి వెళ్ళడానికి చాలా గాఢాంధకారంగా ఉంది, పాస్టర్ గారు ఇక్కడి నుంచి మన అమ్మగారి ఇంటికి వెళ్ళాలి కాబట్టి అక్కడ ప్రార్థన చేసి రావడానికి వెళ్ళాలి, ఈ మధ్యలో చాలా గాఢాంధకారం, చాలా లోయలు, చాలా అపాయాలు, కారు చీకటి, ఎలా వెళ్తారు అనుకుంటున్నామేమో. వాక్యం ఏమంటుందో తెలుసా? నీ వాక్యమే దేవుని వాక్యం అంట నా పాదములకి దీపమై నాకు త్రోవై వెలుగుండి నడిపిస్తుంది. ఆమేన్. అఘోర లోయల్లో నాకు వెలుగుగా ఉంటుందట. హల్లెలూయా. అఘోర లోయల్లో నాకు వెలుగుగా ఉంటుంది. మనమ్మగారి దగ్గరికి వెళ్ళండి, భయపడక్కర్లేదు. ఇంకొక మాట చెప్తాడు తొంభై ఒకటో కీర్తన ఏమిటో తెలుసా? నీ పాదములకు రాయి తగలకుండగా, నీ పాదములకు రాయి తగలకుండగా తన దూతలట తమ చేతులతో ఎత్తు పట్టుకుంటాయట. అది ఉదయ్ కుమారా, లేకపోతే నాగరాజు గారా, లేకపోతే రవికుమారా, లేకపోతే ప్రసన్న గారా, మరొకరా మరొకరా చూడరు. లేదా ఆశాజ్యోతి గారా, లేకపోతే ఇందిరా గారా, ఇంకొకరు ఇంకొకరు ఎవరిని దేవుడు చూడడు. తన యందు భయభక్తులు కలిగి ఉన్నవారు తన పిల్లల కొరకు విజ్ఞాపన చేయటకు, లేకపోతే ప్రార్థించుటకు, లేకపోతే సువార్త ప్రకటించుటకు, తన పిల్లలు తన యొద్దకు నడిపించడానికి వెళుతున్నంటే ఆ ఆ యొక్క సువార్తకులైనా, కాపరులైనా, ఉపదేశకులైనా, ప్రవక్తలైనా వారి పక్షమున వారి పక్షమున దేవుడు ఖచ్చితంగా తన దూతలు ఇచ్చి కావులుగా ఉంచి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం అనుకోవచ్చు, చాలా మంది అనుకుంటారు నేను చాలా క్షేమంగా వచ్చేస్తానండి. అంత క్షేమంగా నువ్వు ఇంటికి రావడానికి, లేదా నువ్వు చేరవలసిన గమ్యానికి చేరడానికి, నువ్వు వెళ్ళవలసిన ప్రాంతానికి వెళ్ళడానికి, నువ్వు ఎక్కవలసిన శిఖరము ఎక్కటానికి గల కారణం ఏంటంటే నీ వెనక దేవుడైన యెహోవా ఉన్నాడు. ఆమేన్. నీ వెనక దేవుడు అయిన యెహోవా ఎలా ఉన్నాడని మీరు అనుకుంటున్నారా? నీ కొరకు ప్రార్థన చేసేవారు సంఘం ఉంటుంది, నీ బంధువులు ఉంటారు, నీ భార్య ఉంటుంది, లేకపోతే నీ భర్త ఉంటాడు, లేకపోతే నీ పిల్లలు ఉంటారు. ఖచ్చితంగా నీ కుటుంబం నుంచి ఎవరో ఒకరు నీ కొరకు ప్రార్థన చేసేవారు ఉంటారు. ఆ ప్రార్థన చేసే వ్యక్తిలో దేవుడు ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రార్థన చేయటానికి, ఆ వ్యక్తి ఆ గమ్యానికి చేరడానికి, ఆ వ్యక్తి ఆ ఎగ్జామ్స్లో అత్యధిక రిజల్ట్స్ తెచ్చుకోవడానికి ఇక్కడ ప్రార్థన చేసేవారు ఆ శిఖరం ఎక్కటానికి ఎక్కడ జారిపోకుండా, పడిపోకుండా, ఆయన పాదాలు ఇరికిన పడకుండా ఖచ్చితంగా ఆ శిఖరము చేరే వరకు నీ కొరకు ప్రార్థన చేసేవారు ఒకరు ఉంటారు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు నమ్మకం లేదా ఆ పరిశుద్ధాత్మ దేవుడి కోసం? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయంలో ఆయన చెప్పిన మాట ఇరవై ఆరో వచనంలో, మీరు ప్రార్థన చేయుట అటువలే మీరు బలహీనతలు చూసి పరిశుద్ధాత్మ దేవుడే ఏం చేస్తాడట? దేవుడే మీకు సహాయం చేస్తున్నాడు. మీ పక్షంగా ఆయనే ప్రార్థన చేస్తుండో. మిమ్మల్ని ఇరికిని పడిపోకుండా, మీ అడుగులు జారిపోకుండా, మీరు తప్పు తట్టు తట్టెళ్ళిపోకుండా, మీరు ఎక్కడ కూడా ఏమాత్రం తప్పిపోకుండా దేవుడు ఏం చేస్తాడట? మీ పక్షమున పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడండి. మీ మీ మిమ్మల్ని తండ్రి సన్నిధిలో ఎత్తు పట్టుకొని మిమ్మల్ని ఎక్కడ శత్రువుకి అవకాశం ఇవ్వకుండా దేవుడే మీకు మీతో ఉండి మీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే యెహోవాయందు భయభక్తులు కలుగున్న వారికి ఆయన దూత చిన్న మంద, చిన్న మంద భయపడకండి. కొంచెంలో నమ్మకముగా ఉంది. ఎందులో? కొంచెములో. ఆ కొంచెములో నమ్మకంగా ఉంటే నువ్వు అనేక వాటి మీద నువ్వు నియమించబడతావు. యోసేపు గారు కొంచెములో నమ్మకంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎన్నో ఆయన మీద నిందలు వచ్చాయి. తన బంధువుల చేత, తన కుటుంబీకుల చేత, అన్నదమ్ముల చేత కొట్టబడి, చంపబడి, తోసిపుచ్చబడి, చివరికి ఆయన చంపేశామని చెప్పి తండ్రికి చెప్పటానికి ఎక్కడ కూడా వారు ఎంత మాత్రం కూడా వెనకాడలేని పరిస్థితి. గాఢాంధకారంలోకి వెళ్ళిపోయాడు, అట్టడికి వెళ్ళిపోయాడు యోసేపు, అట్టడికి వెళ్ళిపోయాడు. కానీ యోసేపులో పరిశుద్ధతను కోల్పోలేదు, నీతిని కోల్పోలేదు, యథార్థతను కోల్పోలేదు, దేవుని యందు భక్తి భయమును కోల్పోలేదు, దేవుని విడిచిపెట్టలేదు. అనుక్షణము దేవుని వైపు చూశాడు యోసేపు. అందుకనే యోసేపు ఐగుప్తులో ప్రధానమంత్రి అయిపోయాడు. హల్లెలూయా. ఐగుప్తును అంతటి ఏలేవాడు అయిపోయాడు. హల్లెలూయా. ఈరోజు నీ ఇంటిని ఏలగలడానికి ఆ సామర్థ్యత దేవుడు నీకు ఇచ్చాడా? నీ ఇంటిని నువ్వు ఏలగలుగుతున్నావా? ఒక యజమానుడిగా, యజమానురాలుగా సంఘంలో ఒక మంచి పాత్ర నీకుందా? సమాజంలో ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచి కుటుంబముగా నీవు నువ్వు పురుగలుపుకొని నీవు నువ్వు నీ ఇంటిని, నీ కుటుంబాన్ని మంచి పేరుగాంచిన వ్యక్తిగా, మంచి కుటుంబముగా, ఒక మాదిరి కుటుంబం యజమానుడిగా నువ్వు చెప్పించుకోగలుగుతున్నావా? ఇవన్నీ దేవుని చిత్తంలో ఉన్నవే. దేవుడు నిన్ను అలా చూడాలనుకుంటున్నాడు. మనుషులు చెప్పేవి కాదు ఇవన్నీ. దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నప్పుడు, నువ్వు ప్రత్యేకింపబడినప్పుడు దేవుడు ఎలా ఉండాలో నిన్ను చూడాలనుకుంటున్నాడు.
నీవు ప్రత్యేకింపబడినప్పుడు నీకు గౌరవం పెరుగుతుంది. హల్లెలూయా. నీకు గౌరవం పెరుగుతుంది. ఎన్నడూ నిన్ను చూసేవారు నీకు దూరం అయిపోయినట్టు వారు నిన్ను చూసి నీ ఎదుట నీకు నమస్కారం చేసి నీకు ఒంగోలు దండం పెడితే, నీ నీ ఎదుట సాగల పడితే ఒకసారి ఎలా ఉంటుందో చూడండి ఆ ప్రేమ. నిన్ను ద్వేషించిన వ్యక్తి క్షమించండి అడిగితే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. నిన్ను ద్వేషించిన వ్యక్తి అయ్యా నీకు నమస్కారం అని చెప్తే ఎలా ఉంటుందో చూడండి. అదే దేవుని యొక్క ప్రేమ, అదే దేవుని యొక్క కృప, అదే దేవుడు నీ నుంచి ఆశిస్తున్నంటే ఫలము. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల దగ్గర నుంచి ఆశించిన ఫలం అదే. ఇశ్రాయేలు ప్రజలు ఆ ఫలాన్ని తునీకరించి విడిచి వెళ్ళిపోయారు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఒకటి నలభై మూడులో చెప్తాడు, కాబట్టి దేవుని రాజ్యం యొద్ద నుంచి తొలగింపబడి దాని ఫలం ఇచ్చే జనులకి ఇవ్వబడును. హల్లెలూయా. ఫలం అంటే ఏమో కాదు, నువ్వు నిన్ను చూసి నిన్ను చూస్తే దేవుణ్ణి చూస్తున్నట్టు అని అర్థం. ఒక అధికారం అంటే అర్థం ఏంటో తెలుసా? ఒక అధికారికి దేవుడిచ్చిన అధికారం, ఆ అధికారాన్ని దుర్వినియోగపరచుకుంటే ఇప్పుడు నీకు తెలీదు, మళ్ళా వస్తుంది మళ్ళా వస్తుంది. అది కాదండి, దేవుడిచ్చిన అధికారం వేరే ఉంటుంది. ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నట్టు రాజులు ఎంతోమంది భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయారు, భయంకరమైన స్థితిగతుల్లోకి వెళ్ళిపోయారు. నేను చూస్తాను ఈ పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు రాజులు, గొప్ప గొప్ప రాజులు ముప్పై ఏండ్లు, ఇరవై ఏండ్లు, పద్దెనిమిది ఏండ్లు, పదిహేను ఏండ్లు పరిపాలించిన రాజులు అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని వారు ఎక్కడికి వెళ్ళిపోయారంటే నాశన కూపంలోకి వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం. ఈరోజు డబ్బు కాదు మనకు కావలసినది, డబ్బు దేవుడు నీకు ఇస్తాడు. నీ అవసరానికి కావలసిన ధనం దేవుడు నీకు ఇస్తాడు. నీకు దేవుడు కావాలి ఈరోజు. ఏ దేవుడైతే నువ్వు స్త్రీకి దేవునికి దాసుడిగా ఉండలేవు, నువ్వు డబ్బుకు దాసుడు అయితే దేవునికి దాసుడిగా ఉండలేవు. నువ్వు దేవునికి దాసుడు అయితే డబ్బు నీ వెంట వస్తుంది, ధనము నీ వెంట వస్తుంది. నువ్వు మొదటి దేవుడిని వెతికితే ధనం వస్తుందండి ఖచ్చితంగా. ధనం నీ వెంట వస్తుంది. నువ్వు ధనం వై ధనం ధనం వైపు చూడక, ధనం వెంబడించక, ధనం ధనం సంపాదించుకోవాలని ఆతృత పడక, దేవుణ్ణి సంపాదించుకోవాలని ఆతృత పడ, దేవునితో సావాసం కలుగుండుటకు ఆతృత పడు, దేవుని కలుగుండుటకు ఆతృత పడు. దేవుని నిత్యము నేను కలిగి ఉండాలి, దేవుడు నన్ను విడిచి వెళ్ళకూడదు, నేను దేవునికి వేరే ఉండకూడదని ఒక తీర్మానం కలిగి ఉండు. అవన్నీ నీ వెంట వస్తాయి. హల్లెలూయా. మిగతా అన్నీ వచ్చేస్తాయి. దేవునికి తెలీదా నీకు ఏ సమయంలో ఏమి ఇవ్వాలో, నీకు ఏ సమయంలో ఏది కావాలో దేవునికి తెలీదా? ఏ సమయంలో ఏది అవసరమో దేవునికి తెలీదా? సమస్తము దేవునికి అవసరమే, సమస్తము దేవునికి తెలుసు.
తనను ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున సమస్తము మేలు కలుగుటకై జరుగుచున్నది. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో చెప్తాడన్నమాట. దేవుని స్తోత్రం. పిలిచిన వాడు నమ్మదగిన వాడు అయినప్పుడు నీకు మేలు చేయడానికి ఆయన ఎక్కడ ఎంత మాత్రం వెనక్కి తీయడు. హల్లెలూయా. కనుక మనం దేవుని వెంబడిస్తే దేవుడు మనకేం కావాలో మన ప్రతి అవసరము కూడా తన క్రీస్తు మహిమైశ్వర్యంలో ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో చెప్తాడు. ప్రతి అవసరాన్ని తన మహిమైశ్వర్యంలో తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ నువ్వు బలహీనుడివా అయితే నేను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పదమూడవ వచనంలో చెప్తాడు, నాలుగు పదమూడులో, నా బలహీనతను చూసట నేను ఎప్పుడు బలహీనప్పుడే బలవంతుడిని. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను బలపరచు వాళ్ళని సమస్తము. హల్లెలూయా. బలపరిచే దేవుడు నీతో ఉన్నాడు. చెయ్యటానికి నువ్వేమి భయపడక్కర్లే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆ పని జరిగించే వరకు దేవుడైన యెహోవా యేసయ్య నీ చెయ్యి విడిచిపెట్టడు. హల్లెలూయా. యోసేపును ప్రధానమంత్రిగా తీసుకెళ్లి ఐగుప్తు మీద, ఫరో మీద, ఆ ఫరో కుటుంబం మీద ఒక రాజుగా, ఒక ప్రధానమంత్రిగా నిలబెట్టే వరకు యోసేపును విడిచిపెట్టలేదు. దానియేలు విడిచిపెట్టలేదు. నెబుకద్నెజరు రాజు నువ్వు గడ్డి మేస్తావని చెప్పిన విషయంలో దానియేలు ఏమి దేవుడు విడిచిపెట్టలేదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడేమి విడిచిపెట్టలే. మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా మా దేవుడైన యెహోవాయే మాకు సృష్టికర్త. హల్లెలూయా. నీ విశ్వాసములో, నీ నమ్మకత్వములో నీ దేవుణ్ణి నీ గొంతు మీద కత్తి పెట్టినా సరే నా దేవుడు, నా దేవుడు యేసయ్యే, నా దేవుడు యేసయ్య, నాకు ఇంకొకరు ఎవరు కూడా లేరు. ఒకవేళ నా గొంతు కోసేస్తే మాట ఆగిపోద్దేమో కానీ, నా మాట, నా శ్వాస ఆగిపోద్దేమో కానీ, నా దేవుని యొక్క మాట, నా దేవుని యొక్క వాక్యము సర్వజనుల్ని పురిగొల్పుతుంది, సర్వజనుల్ని ఉత్తేజింపజేస్తుంది, సర్వజనుల్ని మండిస్తుంది, సర్వజనులకి నా శ్వాస నా దేవుడైన యెహోవా యేసే అని తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి తీర్మానం మనం కలిగి ఉండాలి. పౌలు గారు అదే చెప్తున్నాడండి. పౌలు గారు కొలస్సీ సంఘానికి అదే చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు బ్రతికినంతకాలము కూడా, నువ్వు జీవించినంతకాలము కూడా, విశ్వాస సేవకుడా, కాపరా, అపోస్తుడా, మీకు అర్థమవుతుందండి, ప్రవక్త, ఉపదేశకుడా, ఇవన్నీ దేవుడు చూడలేదు. అందరినీ పిలిచిన దేవుడే. హల్లెలూయా. అందరినీ పిలిచిన దేవుడే, అందరికీ అన్ని వరములు పంచి విరిచి ఇచ్చాడు.
దాన్ని నువ్వు అపేక్షించట్లేదు అంతే. ఆ వరం ఏంటో నీకు తెలియట్లేదు. నువ్వు తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తే, ఓ నాలో దర్శన వరం ఉందా, నాలో కళలకు అర్థం చెప్పే భావం కలిగిన వరం ఉందా, నాలో అన్య భాషలకు అర్థం చెప్పే వరం ఉందా, ఓ పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచనాత్మ నాలో నింపాడా, పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థ వరం నాకు ఇచ్చాడా, నేను ప్రార్థన చేస్తే స్వస్థ వచ్చిందా అన్న వరములు మనం అపేక్షించుకోవాలి. దేవుడు ఇచ్చేశాడు. ప్రభువా, నన్ను పిలిచావు కదా, నన్ను ఎన్నుకున్నావు కదా, నీ రక్తం చేత కడిగావు కదా, నా కొరకు ప్రాణం పెట్టావు కదా, నాకు రక్షణ ఇచ్చావు కదా, మరి నాలో ఏముంది? నీవు ఉన్నావా? నాలో ఏ వరం ఉంచావు? నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను ఎలా ఉండాలి? నేను ఎంతమందిని నీ వైపు తీసుకురావడానికి వెళ్ళడానికి గల సామర్థ్యత నాలో ఏముంది అని మనం ఎప్పుడైతే ప్రార్థనలు అడుగుతుంటామో నీ కళ్ళ ముందు దర్శనం అయితే దర్శనం చూపిస్తాడు, స్వప్నం అయితే పడుకున్నప్పుడు ఆ స్వప్నం ఆ కళలో ఆ భావాన్ని చెప్పడానికి ఇష్టపడతాడు, ప్రవచనం అయితే దేవుని ఆత్మ దిగి వచ్చి నీలో నీవే ప్రవచనం ఎత్తుతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఊరికనే మనల్ని ఈ స్థలంలో కూర్చోబెట్టాడు. ఆయన చిత్తంలో మనం అందరం ఉన్నాం, ఆయన కృపలో మనం అందరం ఉన్నాం, ఆయన దయలో మనం అందరం ఉన్నాం, ఆయన ప్రేమలో మనము ఉన్నాం, ఆయన యొక్క రక్త మాంసాల్లో మనం ఉన్నాం, ఆయన దేహంలో ఒక్కొక్కరు ఒక్కొక్క అవయవమై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మనం అందరం కూడా క్రీస్తులో అంటుకట్టబడి ఉన్నాము. హల్లెలూయా. సంఘానికి క్రీస్తు శిరసై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. భార్యకి పురుషుడు శిరసై ఉండిలాగను సంఘమునకు క్రీస్తు శిరసై ఉన్నాడు. ఆ సంఘములో ఆ క్రీస్తు యొక్క దేహములో మనం అందరం కూడా ఒక్కొక్క అవయమై ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునగాక. పౌలు గారు చెప్పింది ఇది కేవలము సేవకుల గురించి అనుకోకూడదు, మనందరి కోసం. సంఘ కాపరి పరిశుద్ధముగాను, నిర్దోషిగాను, న్యాయవంతుడిగా, యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా, దేవుని యందు భయభక్తులు కలిగి లేనివాడైతే ఈ స్థలంలో ఉండడానికి దేవుడు ఇష్టపడ్డాడు. రెండోది, సంఘము కూడా అలా ఉండలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సంఘం ఎప్పుడూ కూడా ప్రభు రాకడికి సిద్ధ మనసు కలిగి ఉండాలి. ప్రభు యొక్క రాకడికి సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏ జామో ఏ రేయో ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ బుద్ధి కలిగిన కన్యక వలె నీవు ఉండాలి. షద్రకు మెషక్ అబేద్నెగోలు వలె నీవు ఉండాలి. యెహెజ్కేలు యిర్మీయా వలె మనం ఉండాలి. ఆమోసు యోనా యోవేలు ప్రవక్త వలె, దెబోరా ఎస్తేరు సారాయిల వలె మనం సంసిద్ధమై ఉండాలి. అన్న అన్నావలే మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎప్పుడు సిద్ధం కలిగి మనం ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు సిద్ధపాటు కలిగి ఉండాలి. యుద్ధానికి వెళ్ళేవాడు అప్పటికప్పుడు సమకూర్చుకోడు, అన్ని సిద్ధం చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం. అన్ని సిద్ధం కలిగి యుద్ధోపకరణాలు ధరించుకొని వాడు యుద్ధానికి సిద్ధమవుతాడు. దేవునికి స్తోత్రం. అలాంటి యుద్ధోపకరణాలు వచ్చే వారం మీకు తెలియజేస్తాను ఏమై ఉన్నాయి. కనుక మనం అందరం ప్రభు రాకడకు సిద్ధపడదాం. మనమే కాకుండా మన కుటుంబాన్ని కూడా ఆయత్తపరచుకొని, మన సంఘమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా సంసిద్ధం చేద్దాం. ప్రభు యొక్క కృప రాకడ పర్యాంతరం వరకు మనము కూడా దేవుని కొరకు ఎదురు చూసి దేవునితో సిద్ధము కలిగి శత్రువు సైన్యాన్ని హతమర్చి మనము కూడా అనేకులు ప్రభు వైపు నడిపించే రక్షణ బాహుల్యము కృపలో మనం అందరము వర్ధిల్లుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.